Please like and subscribe. Vajrapati group of board members Kaushiki దగ్గరికి వస్తారు. ఇంకా కౌశికి, కేసులో ఇరుక్కున్నావు కదా, అందుకే నీ స్థానంలో కంపెనీ చైర్మన్గా ఎవరిని నియమిస్తావో చెప్పాలని చెప్పి ఇంకా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇంకా కేదార్, జగదాత్రి ఎక్కడికి వచ్చి ఎవరిని ఏం అడుగుతున్నారో తెలుసా అని అంటారు. ఇంతలో ఇంకా యువరాజ్ అడ్డుపడి, అప్పుడు నేను తప్పు చేశానని నన్ను సీఈఓగా తప్పించారు. అప్పుడు కంపెనీ కోసం ఆ నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు కూడా కంపెనీ కోసమే మేము ఈ నిర్ణయం తీసుకుంటున్నాము అని అంటాడు. ఇంకా కౌశికి తన పదవికి రిజైన్ చేస్తానని అంటుంది. ఇంకా ఇంతలో దాత్రి వద్దని 24 గంటల టైం తీసుకుంటుంది. ఇంకా అప్పటి వరకు నీ మీద కేసు లేకుండా చూస్తామని చెప్తారు. ఇంకా బోర్డు మెంబర్స్ వెళ్ళిపోతారు. ఇంకా కౌశికి అందరూ అన్న మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా దాత్రి కేదార్కి వదిన అక్కడ ఉంది అని చెప్తుంది. ఇంకా కేదార్ అక్కని ఎలా ఓదార్చాలో తెలియడం లేదని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి పదవి కోసం ఆస్తి కోసం వదిన మనసు విరిచేశారు, పద వెళ్ళి మాట్లాడదామని చెప్పి అంటుంది. ఇంకా వదిన అని చెప్పి ఇంకా కౌశికి అనవసరంగా బెయిల్ తీసుకొని బయటికి వచ్చాను అనిపిస్తుంది జగదాత్రి, లోపలే ఉండి ఉంటే ఇదంతా వినేదాన్ని కాదు. అయినా ఇదంతా చేస్తుంది ఎండి పోస్ట్ కోసమే కదా, అది కావాలని అడిగితే ఆనందంగా ఇచ్చేసేదాన్ని అని చెప్పి కౌశికి అంటే ఇంకా జగదాత్రి వదిన ఇక్కడ విషయం పదవి కావాలంటే ఆశపడితే సరిపోదు, అర్హత ఉండాలి, ఆ అర్హత మీ ఒక్కదానికే ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ అవునక్క, అది కంపెనీలో అడిగే వాచ్మెన్ అడిగినా చెప్తారు అని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి ఇలా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటే బాధపడేది మనం కాదు వదిన, కంపెనీలో పనిచేస్తున్న ఎన్నో కుటుంబాలు బాధపడతాయి అని చెప్పి జగదాత్రి అంటుంది. ఇంకా కౌశికి కానీ 24 గంటల్లో ఏం అద్భుతం చేయగలం జగదాత్రి, నేను మామయ్య గారిని చంపలేదని చెప్పడానికి ఒక్క సాక్ష్యం కూడా లేదు అని అంటే ఇంకా కౌశికి బాధపడుతుంటే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుందని ఎలాగైనా నిరూపిస్తామని చెప్పి ఇంకా కేదార్, జగదాత్రి ఇంకా కౌశికి ధైర్యం ఇస్తారు. మా ఇన్వెస్టిగేషన్ భూపతి నుంచి మొదలు పెట్టాలని వెళ్తారు. ఇంకా మరోవైపు భూపతి తాగుతూ ఉంటాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన జగదాత్రి, కేదార్ భూపతిని అడుగుతారు, పరంధామయ్యను అందరి ముందు చంపుతామని ఛాలెంజ్ చేశావని, ఆయన చనిపోయిన రోజు మీరు సిటీ నుంచి రౌడీలను పిలిపించారని మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది అని అడగగానే ఇంకా భూపతి భయపడుతూ ఉంటాడు. నేను మనుషులను తీసుకొచ్చిన మాట నిజమేనని, కానీ మేము అక్కడికి వెళ్ళేసరికి పరంధామయ్యని ఎవరో పొడిచారని చెప్తాడు. ఇంకా జగదాత్రి ఏంటి మీరు వెళ్ళేసరికి ఆయన్ని ఎవరో పొడిచేశారా అంటే ఇంకా భూపతి అవును మేడం అని అంటాడు. ఇంకా కేదార్ అప్పుడు అక్కడ కౌశికి గారు ఉన్నారా అని చెప్పి అంటే ఇంకా భూపతి నేను చూసినప్పుడు అయితే అక్కడ ఎవరూ లేరని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి రమ్య అసలైన హంతకుడు దొరికే వరకు ఇతన్ని మన కస్టడీలోనే ఉంచండి అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ దాత్రి మావయ్యని భూపతి చంపలేదు, ఇంకా చంపాల్సిన అవసరం ఎవరికీ లేదు, బయట నుంచి వచ్చినట్టు ఆధారాలు లేవు అని చెప్పి అంటే ఇంకా దాత్రి ఆ రోజు రాత్రి భూపతి రాకముందు అక్కడ ఏదో జరిగింది కేదార్, అసలు ఆ రోజు వదిన నిద్ర లేచినప్పటి నుంచి ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకుంటే మనకు ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంది అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. ఇంకా కేదార్ అవును ఇప్పుడే వెళ్ళి అక్కని కలుద్దాం అని అంటే అందరూ అక్కడి నుంచి వెళ్తారు. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చిన అందరూ కౌశికి మనసు బాధపడేటట్లు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి దాత్రి, కేదార్ వస్తారు. వాళ్ళని చూసి ఇంక అందరూ షాక్ అవుతారు. సెక్షన్ల గురించి చెప్పి వైజయంతి, కమలాకర్, యువరాజులను భయపెడతారు. ఇంకా కౌశికిని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు జేడి, కేడి. ఇంకా ఆ రోజు రాత్రి ఏం జరిగిందో పిన్ పాయింటెడ్గా చెప్పండి అని చెప్పి అడుగుతారు. ఇంకా కౌశికి జరిగింది చెప్తూ ఉంటే ఇంకా యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.